రేవంత్ రెడ్డి గారు, మీకు పాలన చేతకాకపోతే తక్షణమే రాజీనామా చేసి దిగిపోండి. రాజీనామా చేసి దిగిపోతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా కేసీఆర్, కేసీఆర్ పాలిస్తాడు, కేసీఆర్ చూసుకుంటాడు. ఎందుకంటే మీరు రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం ఆగమైపోయింది, అప్పుల పాల్లో కూడిపోయిందని చెప్తా ఉన్నావు. మరి కేసీఆర్ లేక లేక రజతోత్సవ సభ నిర్వహిస్తే తెలంగాణ రాష్ట్రం అంతా పండగ వాతావరణం కనబడ్డది. వచ్చిందిరా మళ్ళా మాకు పండగ వాతావరణం అన్నట్టుగా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఆ ఒక్కరోజు, ఆ 2 రోజులు ఆనంద బాష్పాలు కనబడ్డాయి ప్రజల కళ్ళల్లో కానీ ప్రజల మొహాల్లో. మళ్ళా కేసీఆర్ ఫామ్ హౌస్లోకి పోగానే, కేసీఆర్ మళ్ళీ ఇంట్లోకి పోగానే రాష్ట్రం అంతా ఎండిపోయినట్టే కనబడుతుంది, దివాలా తీసినట్టే. కేసీఆర్ నువ్వు బయటకు రా, అసెంబ్లీకి రా, ఈడ బొబ్బ పెడదాం, పంచాయతీ పెడదాం అంటా ఉన్నావు. కేసీఆర్ రాకపోతే రాష్ట్రం ఎట్టున్నదో చూసినావు కదా. లేక లేక బయటకు వస్తే మొత్తం అలజడి, పోతే సైలెంట్. మీరు కనీసం రాష్ట్ర ప్రజల కోసం ఏం చేయాలో ఆ పని కూడా చేస్తలేరు. ఇక అధికారులు అంటారా, అధికారులకైతే పట్టింపే లేదు, నిద్రపోయినట్టుగా ఉన్నారు అధికారులు ఆఫీసులల్లో. చేసుకొని ఏమన్నా కానీ పని అయితే అవుతుంది, పోతే పోతుంది. ఏం జరిగినా ఏం చేసినా ప్రభుత్వాన్ని తిడుతురు కదా, మాకేందన్నట్టు వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఏ అధికారి కూడా ఎక్కడ కూడా ఏ అధికారిని సస్పెండ్ చేసినట్లు దాఖలాలు లేవు, ఏ అధికారి మీద కూడా గట్టిగా చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి, పై ఆఫీసర్లు ఎక్కడైనా అధికారి చక్కగా పనిచేస్తుండా లేదా అని ఎప్పుడైనా చూసిండ్రా? ఏది లేదు. మీ హామీలు మీకే సక్కంగా లేవు, వాళ్ళేం పని చేస్తారు? వాళ్ళని ఏమన్నా మీరు చేస్తారంటే ఇంకా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. వాళ్ళని మీరు ముట్టుకోరు, మిమ్మల్ని వాళ్ళు ముట్టుకోరు అన్నట్టు ఉన్నది. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మధ్యలో నగిలిపోయేది నలిగిపోయేది అమాయకమైనటువంటి ప్రజలే. రేషన్ కార్డుల విషయానికి వచ్చేస్తే ప్రజాపాలన జరిగినప్పటి నుండి రేషన్ కార్డుల పంచాయతీ అది తెగుతలేదు, ఓడుస్తలేదు. ప్రజాపాలన పెట్టిర్రు, రేషన్ కార్డులు అన్నీ, ఆ రేషన్ కార్డులకు ప్రజాపాలన అన్నీ రాసుకున్నారు. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, నీకు ఇల్లుందా లేదా, కోడుందా, బర్రుందా, పిల్లుందా, అన్నీ రాసుకున్నావు. మరి ఆ పాలనతో, ఆ ప్రజాపాలన, ఆ దరఖాస్తులతోటి మాకు రేషన్ కార్డు వస్తుంది అనుకున్నారు అందరూ. దానికి ఇంకా వెనక రాసి తెల్లకమ్మ అతికిపెట్టి ఇయ్యరని చెప్తిరి. రాసి అతికిపెట్టి ఇచ్చిర్రు, 2 సార్లు ఇచ్చిర్రు. రేషన్ కార్డు దిక్కే లేదు. మళ్ళీ మీ సేవకు పోయి మళ్ళీ కొత్తగా పెట్టుకుంటే తప్ప కొత్త రేషన్ కార్డు వస్తలేదు. మరి ఈ తతంగం అంతా పెట్టుకొని ముందుగాల మళ్ళీ ఆ కథ ఎందుకు ఆడినట్టు? జనాలను ఆగం చేయడం, జనాలకు మొత్తాన్ని ప్రజల్ని ఆగం చేసే పరిస్థితులే ఉన్నాయి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో.
ఇక దిగిపోమ్మంటే అగో ఎట్లా చూస్తుండు చూడుర్రి, నాకేం తెలియదు అన్నట్టు. అగారో అదేందో అంటారు. అగమ్య స్థితిలోకి జారిపోయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ భగవద్గీత వాడినట్టుగా ఉన్నది. ఇగో మొఖమాటి పెట్టిండు, నా బతుకంతా ఆగమైపోయింది, ఏం చేయాలనో అర్థమైతలేదు అని చేతులు కూడా లేనట్టు ఉన్నాయి. చేతులు వెనకకు పెట్టిరా, జస్ట్ ఇది అదే కనబడుతుంది ఏంది ఇక్కడ చూడు ఇగో. ఏం చేస్తున్నాయా అన్నట్టున్నది. ఇక పోతే సీఎం రేవంత్ మాటలపైన ప్రజల స్పందన ఎట్లా ఉంది? ప్రజల స్పందన, సీఎం రేవంత్ రెడ్డి మాటల మీద ప్రజల స్పందన ఎట్లా ఉందంటే చెవులు మూసుకున్నట్టున్నది. ఎవ్వరు వింటలేరు. చెవులు మూసుకోవాలి, చీ అమ్మ ఇదేంద్రా భయ్ నస అని నెత్తి పట్టుకుంటారు. స్పందన ఏం లేదు, అందరికి అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి చెప్తా ఉంటాడు, పనులు మాత్రం కావురా నాయన, మన ఇల్లు మనమే కట్టుకోవాలి, మన రేషన్ కార్డు పాతది ఎట్లుందో గట్లే ఉంచుకోవాలి, కరెంటు బిల్లు ఎక్కువ వస్తే కట్టుకుందాం, కష్టం చేసుకొని సంపాదించుకుందాం అన్న ఆలోచన ఉన్నది. ఆయన ఏదో పొడుస్తా, ఏడుస్తా, పీకుతా అంటాడు కానీ ఏం జరగదని ప్రజలకు అర్థమైపోయింది. స్పందన ఎట్లా ఉందంటే గట్లే ఉన్నది స్పందన. ప్రజల నుండి స్పందన ఉత్తదే. ఇక పాతవి బంద్ అయినాయి, కొత్త హామీలు అమలు కాలే. ఇది అనుకుంటుర్రు. ప్రజల స్పందన ఎట్లా ఉందంటే పాతవి మొత్తం బంద్ చేసిండే ఆ రేవంత్ రెడ్డి, కొత్తవి పెడతా అన్నాడు, కొత్తవి దిక్కే లేదు. ఏం దిక్కుంటుంది? ఏముండదు. రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నాడంటున్న జనం. ఇక 10 ఏళ్ళు అభివృద్ధిలో దూసుకెళ్లిన రాష్ట్రం ఏడాదిలోనే ఇక పాతాళానికి పడిపోయిన పరిస్థితి. అప్పు కూడా పుడతలేదంటున్న రేవంత్. రేవంత్ రాజీనామాకు మొత్తానికి పెరుగుతున్న డిమాండ్. అగో ప్రజలల్లో ఏం పెరుగుతుందంటే రేవంత్ రాజీనామా చేయాలనేటువంటి డిమాండ్ పెరుగుతూ ఉన్నదంట. ఇక రేవంత్ రెడ్డి మాటలు మీకు తెలుసా? ఏం మాట్లాడాలి ఒక ముఖ్యమంత్రి? నేను ఆ దేశం పోతా, పక్క రాష్ట్రానికి పోతా, లేకపోతే పక్క దేశానికి పోతా, మన కంపెనీలు తెస్తా, ఆర్థికంగా సంపద తీసుకొస్తా, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పడం పోయి అప్పు పుడతలేదు, బ్యాంకులోకి పోతే దొంగల్ని చూసినట్టు చూస్తూ ఉన్నారు, ఈడు చెప్పులు ఎత్తుకపోతాడేమో నీ అక్క, మనం ఏ పని చేయకపోతే చెప్పులు కూడా ఎత్తుకుపోయేటట్టున్నాడు అని మంత్రులు పోయినా అంటే మీ మొహాలు అట్లా ఉన్నాయి, దొంగ మొహాలు లెక్క ఉన్నాయి మీ మొహాలు. దొంగల్ని చూసినట్టు చూస్తుర్రని నీది నువ్వే చెప్పుకుంటివి. సిగ్గుబాయ చెప్పుకోవడం అంటే, చెప్పుకుంటే సిగ్గుపోయింది. ఒక ముఖ్యమంత్రి ఇట్లా చెప్పుకోవచ్చా? దొంగల్ని చూసినట్టు చూస్తూ ఉన్నారు, అప్పు పుడతలేదని. ఏం మాట్లాడతాడేమో రేవంత్ రెడ్డి మొత్తం ఆగమైపోయాడు. ఫస్ట్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఆయన బ్రెయిన్ దెబ్బతిన్నది. ఒక్క మంత్రి కూడా చెప్తే వినే పరిస్థితి లేడు. ఆనా అంటే జానా అంటుర్రు మంత్రులంతా.
ఏం చేయమంటావు మరి? ఇక ఒక్కడి బాధ ఎన్ని రోజులని దిగమింగుతాడు? దిగమింగి దిగమింగి ఆయనంత బండ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పి పారేసిండు. నాతోనైతలేదు, ఇక అప్పు పుడతలేదు. మొఖాలు చూస్తే దొంగలు చూసినట్టు చూస్తారంటే ఇవన్నీ దొంగ మొఖాలు లెక్కనే ఉన్నాయి. ఇగో ఈ కూటమి అంతా అట్లనే ఉన్నది. ఒక్కటన్నా అరే రూపాయి ఇస్తే మళ్ళీ రూపాయి పెట్టెల పెట్టి తీసుకొస్తారు అన్నట్టున్నాయా మొఖాలు? రేవంత్ రెడ్డి మీ ముఖ్యమంత్రి చెప్పిండు అన్ని దొంగ మొఖాలేనట. ఏం చేద్దాం? రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెరుగుతోంది. అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే పాలన తీరుపైన ఇక అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేదలపైన ప్రతాపం చూపించడం తప్ప అభివృద్ధి చేయడం లేదని తేలిపోయింది అంటున్నారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి లేకపోవడం, ఇక పాలనపై పట్టు సాధించకపోవడంతో ఇప్పటికీ పాలన గాడిలో పెట్టలేక అప్పు పుట్టడం లేదని కూడా తన మొహం చూస్తే ఎవరు ఇవ్వడం లేదని ఢిల్లీకి వెళ్తే చెప్పులు ఎత్తుకెళ్లే వాడిలా చూస్తున్నారని కూడా చెప్పడం పబ్లిక్ రియాక్ట్ అవుతున్నారు. అంతా చేత కాకపోతే ముఖ్యమంత్రి పదవి నుంచి మొత్తానికి దిగిపో అంటూ డిమాండ్ చేస్తున్నారు. అంతేకాని ఇలా రాష్ట్రం పరువు తీయొద్దని అంటున్నటువంటి అంశం. ఇకపోతే రాష్ట్ర సీఎం రేవంత్ వ్యవహారం పైన జనంలో అసహనం మొత్తానికి పెరుగుతోంది. ఇంటికి పెద్దలా ముందుకు నడిపించాల్సినటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని దివాలా తీసేలా చేస్తున్నాడన్న ఇక అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏడాదిన్నర దాటినా కనీసం ప్రభుత్వం పైన పట్టు సాధించలేకపోతున్నాడని కూడా జనం చెబుతున్నారు. దీనికి తోడు రేవంత్ రెడ్డి స్వయంగా ప్రభుత్వాన్ని కూడా నడపడం ఇబ్బందిగా ఉందని, తన మొహం చూసి ఎవరు అప్పు కూడా ఇవ్వడం లేదని, ఇక దొంగల్లా చూస్తున్నారని చెప్పడంతో ఇక ప్రజల అసహనం వ్యక్తం చేస్తున్నారు. నిజంగానే పాలన చేయడం చేతకాకపోతే దిగిపో అన్న డిమాండ్ వినిపిస్తోంది అంటూ ప్రతిపక్ష పార్టీలు కూడా బీఆర్ఎస్, బీజేపీల నుంచి కూడా రేవంత్ రాజీనామా చేయాలని చెబుతున్నారు. ఈ కథలన్నీ చెప్పి, ఈ మాటలన్నీ చెప్పి పుసుకున్న రేవంత్ రెడ్డి నిజంగానే రాజీనామా చేసిపోతాడా ఏంది మరి? ఈయన చూస్తే అట్లే అనిపిస్తుంది. ఎవడో నన్ను వీకేసేది, నేనే రాజీనామా చేస్తా అనేటట్టున్నది. రాష్ట్రాన్ని మొత్తం చంద్రమందర చేసి చిట్ట చివరికి రాజీనామా చేసిపోయేటట్టున్నాడు ఈయన.